కెసిఆర్ కాసుకో, నీ పార్టీని మళ్ళా మొలవని మొలవనియ్యా, నీ కుట్రలు తెలుసు, వాటికి విరుగుడు తెలుసు అంటున్న సీఎం రేవంత్. పవర్లో ఉంటే దోచుకునుడు, ప్రతిపక్షంలో ఉంటే ఫామ్ హౌస్లో పండుకునుడే నీ నైజం. ఇది నిన్న వరంగల్ సభ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు అంశాలను మాట్లాడుతున్న సందర్భంలో ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్న కెసిఆర్ పైన విమర్శలు గుప్పిస్తున్నారు. నీ పార్టీని మళ్ళా మొలవనియ్యా అంటున్నాడు. నీ కుట్రలు తెలుసు, నీ కుట్రలకు సంబంధించిన విరుగుడు కూడా నాకు తెలుసు, ఇంకా నీ భవిష్యత్తులో మీ పార్టీని గెలవనియ్యా, బొంద పెడతా అని చెప్పి అంటున్నారు. గెలిస్తేనేమో దోచుకుంటావు, ఒకవేళ ఓడిపోయి ప్రతిపక్షాలు ఉంటే ఫామ్ హౌస్లో అంటామని కూడా విమర్శలు చేస్తున్నారు. చూద్దాం పూర్తిగా. అసెంబ్లీకి రా, నువ్వు చేసిందేదో మేము చేస్తున్నదేదో తేలుద్దాం. పదేళ్ళు రాష్ట్రాన్ని ఆగం చేసినావు, రూపాయలు ఏడు లక్షల కోట్ల అప్పులో ముంచినావు, ఆ అప్పులకే ఆరు వేల ఐదు వందల కోట్ల మిత్తిలు కడుతున్నాం. అభివృద్ధిని అడ్డుకుంటే ఊచలు లెక్క పెట్టిస్తాం, చివరి రక్త బొట్టు దాకా తెలంగాణ కోసమే పనిచేస్తా. ఇంకా కిషన్ రెడ్డి తట్టా పెట్ట సర్దుకొని గుజరాత్ వెళ్ళిపో, తెలంగాణ ద్రోహి, మోదీకి గులాంగురి చేసుకో అని ఫైర్. ఇంకా వరంగల్లో విజయోత్సవ సభ కాళోజీ కళాక్షేత్రం ప్రారంభం సందర్భంగా మాట్లాడుతున్న మాటలు. మొత్తానికైతే ఒక విధంగా కెసిఆర్ లేకుండా ఇంకా ముఖ్యమంత్రి ఏ మాట మాట్లాడకుండా ఉండేటట్లేడు. ఎందుకనంటే కేసీఆర్ను ఎంత విమర్శిస్తే అంత ఎక్కువగా పేరస్తానో ఏమో, మరి ఆయన చేసే అభివృద్ధిని చెప్పుకోక ఇక్కడ ప్రతిపక్షాలపైన విమర్శిస్తున్నాడు. దాంతోపాటు కిషన్ రెడ్డి కూడా నువ్వు గుజరాత్కు గులాంబు, మోడీకి గులాంబు, నువ్వు గుజరాత్ వెళ్ళిపో, ఇంకా తట్టాబుట్ట చదువుకొని వెళ్ళిపో అని చెప్పి కూడా ప్రతిపక్ష పార్టీ బీజేపీ పార్టీ కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డిని కూడా విమర్శించినట్టు తెలుస్తుంది. అధికారంలో ఉంటే దోచుకోవడం, ప్రతిపక్షంలో ఉంటే ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకోవడమే కెసిఆర్ నైజమని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డాడు. దమ్ముంటే అసెంబ్లీకి రావాలని, ప్రజల కోసం ఎవరు ఏం చేశారో తెలుద్దామని ఆయన సవాల్ విసిరారు. కెసిఆర్ రా అసెంబ్లీకి, చర్చ పెడదాం, నువ్వే టైం చెప్పు, నువ్వు చెప్పినట్లే అసెంబ్లీ పెడదాం, ఓడిపోగానే ఇంట్లో పోయి పంటావా? ఇది ప్రతిపక్ష నాయకుడు అంటే ఇదా ప్రతిపక్ష నాయకుడు అంటే? రాహుల్ గాంధీని చూసి సిగ్గు తెచ్చుకో. మూడు సార్లు ఓడిపోయిన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజలకు అందుబాటులో ఉన్న లీడర్ రాహుల్ గాంధీ. ఇది కదా బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నాయకుడు అంటే అని తెలిపారు. ఫామ్ హౌస్లో కెసిఆర్ చేస్తున్న కుట్రలు ఏమిటో, కుతంత్రాలు ఏమిటో తనకు తెలుసని, వాటిని ఎలా తిప్పికొట్టాలో విరుగుడు ఏందో కూడా తనకు తెలుసని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది పాలన ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మంగళవారం వరంగల్లోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ గ్రౌండ్లో ఇందిరా మహిళా శక్తి విజయోత్సవాలు నిర్వహించారు. హన్మకొండ హయగ్రీవాచారి గ్రౌండ్లో నిర్మించిన కాళోజీ కళాక్షేత్రాన్ని సీఎం ప్రారంభించారు. అనంతరం బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. మొత్తానికైతే ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిండు.
ఇందిరా మహిళా భవనాలను కూడా శంకుస్థాపన చేసిండు. అదేవిధంగా హయగ్రీవాచారి గ్రౌండ్లో కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించను. అనంతరం ఈ యొక్క బహిరంగ సభలో ఇంకా జనసందోహాన్ని చూసిన తర్వాత ఇంకా రేవంత్ రెడ్డికి కొంత బాగా ఉత్సాహం అనిపించినట్టున్నది. సో ప్రతిపక్షాలు చేసిన తప్పులను వాటిని ఎత్తి చూపుతూ ఇంకో మా పాలన ఇట్లుంటుంది, ఇంకా నువ్వు టైం నువ్వే చెప్పు, నువ్వు చెప్పిన టైంకే అసెంబ్లీ పెడతా, ఏం చర్చిద్దామో చెప్పు, దాని గురించి చర్చిద్దాం, ఇంకా మరి నీ సంగతి ఏందో చూద్దామని చెప్పి ఒక విధంగా కేసీఆర్ను బాగా ఆట ఆడుకున్నాడు, బాగా పంచుల మీద పంచులు ఇచ్చినట్టుగా తెలిసింది.